మల్కాజ్గిరి దొంగతనానికి గురైన ఫోన్లతో పాటు పోగొట్టుకున్న 2 కోట్ల రూపాయల విలువైన 591 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్న రాచకొండ పోలీసులు. రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధి వివిధ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనానికి గురైన మరియు పోగొట్టుకున్న 2 కోట్ల రూపాయల విలువైన 591 మొబైల్ ఫోన్లను రికవరీ చేసి పోగొట్టుకున్న వారికి అందజేశారు. ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని 339 ఫోన్లు, భువనగిరి పోలీస్ స్టేషన్ పరిధిలోని 103 ఫోన్లు, మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలోని 149 ఫోన్లు, మొత్తం 591 ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. బాధితులు తమ ఫోన్లు పోగొట్టుకున్న వెంటనే ఫిర్యాదు నమోదు చేసి తమ యొక్క IMEI number ఇవ్వటం ద్వారా త్వరితగతిన రికవరీ సాధ్యమవుతుందని రాచకొండ కమిషనర్ Sudheer Babu మీడియాకు తెలియజేశారు.
అనుకున్నాను సార్. నేను శాలరీ కట్ అయినప్పుడల్లా చాలా ఫీల్ అయినాను సార్.
ఇంకా ఈఎంఐ కడుతూనే ఉన్నారు దాన్ని.
అయిపోయింది సార్ ఈ మంత్.
మీరు కంప్లైంట్ ఇచ్చినాక ఎన్ని రోజులకు దొరికిందమ్మా ఫోన్?
ఇప్పుడు 5 మంత్స్ 6 మంత్స్ అవుతుంది సార్.
కొంచెం క్రాస్ తీసుకో సార్.
శేఖర్.
రెస్పెక్టెడ్ CP గారికి మరియు మిగతా ఆఫీసర్స్ కానీ పోలీస్ ఆఫీసర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇక్కడికి వచ్చేసిన నా అభాగ్యులు పోలీస్ వారందరి సహకారంతో మనం ఇవాళ ఎంతో ఆనందంగా ఈ ఫోన్ తీసుకోబోతున్నాం. కారణం ఏంటంటే, ఎప్పుడైతే ఫోన్ పోయిన తర్వాత ఏమి ఇచ్చిన తర్వాత రియల్గా నేను చెప్పడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళ రిసీవింగ్ చూస్తే ఎక్స్ట్రాడినరీగా ఉంది సార్. నేను చాలా భయపడ్డాను, ఎందుకు పోగొట్టారు, మీకేం అదే ఇదే ఏమన్నా అంటే వినడమే కానీ నేను ఆఫీసర్గా పనిచేసినా కానీ కూడా ఇవాళ వాళ్ళ రిసీవింగ్ అయితే చూస్తుంటే ఎంతో ఆనందం అనిపించేసింది. ఒక్కరే కదా, ఒక ఎస్ఐ గారే కదా, సిఐ గారు అక్కడ పోయిన తర్వాత ఆఫీసర్స్, అప్పుడు పోలీస్ కానిస్టేబుల్స్ కూడా ఎంతో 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 గౌరవం కూర్చోబెట్టి ప్రతి ఒక్కగా విషయం తీసుకొని వాళ్ళ సజెషన్స్ ఇస్తుంటే అక్కడ కూడా సరే అక్కడికి పోతే మీకు ఇది సేవ, ఈ సేవా కేంద్రం ఉంది, అక్కడ పోయి మీరు ఇవ్వాలి. నిజంగా రియల్లీ నేను చాలా ఆశ్చర్యపోయాను, ఇంత సపోర్ట్ ఇస్తుందా పోలీస్ డిపార్ట్మెంటు. సార్, ఈ బృహత్తర కార్యక్రమం కనిపెట్టిన మీకు నిజంగా ధన్యవాదాలు. ఈ నిజంగా ఎంతమంది ఇట్లాంటిగా ఈ తెలంగాణ స్టేట్లోనే ఈ విధంగా జరిగిందేమో అనుకుంటున్నాను. ఈ పోలీస్ ఆఫీసర్స్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మేము కూడా మా తప్పు కూడా ఉంది, వాస్తవంగా చెప్తున్నాము. నేను I did a mistake, my own mistake. నేను పోగొట్టుకుని కూడా మళ్ళీ నాకు నా ఫోన్ తిరిగి వచ్చిందంటే చాలా ఆశ్చర్యం కలిగింది సార్. ర్యాపిడోలో మీరు చూడండి సార్, ఇది నాది ర్యాపిడ్ వల్లనే పోయింది. నేను ఆటోలో వస్తున్నాను, అయితే నిద్రపోయాను. నిద్రపోతే చాలా బాగా కష్టపడాను. 2 డేస్ నుంచి క్యాంప్ వెళ్ళాను. మాది sales land sir, I work as a GM అనమాట. అయితే కష్టపడి వచ్చినప్పుడు ఆటో నాకు ఇది లేక ఆటోలో వస్తా ఉంటే నిద్రపోయాను. ఎప్పుడు కొట్టేసినట్టు కొట్టేసాను.
ఇది చాలా చెప్పాను, చక్కగా వాళ్ళు ఎస్ఐ గారు కానీ అక్కడ విన్నారు. నాకు నిజంగా 35 డేస్కు నాకు రికవర్ అయింది సార్. 20 years.
ఏ పోలీస్ స్టేషన్ వెళ్ళారు?
వనస్థలిపురం సార్. వనస్థలిపురంలో చాలా వాళ్ళు చాలా రియల్లీ ఫెంటాస్టిక్ సార్, చాలా బాగా రిసీవ్ sir. Thanks, thanks a lot.
Palle Rajesh Goud, Vishnukanth, Bachagiri, Dharmatej, Vishnukanth, Bachagiri, Dharmatej.
మళ్ళీ రిస్టోర్ చేయాలి. You give a cell phone which is you lost and you buy much better cell phone and give it months ago or maybe yesterday or something. అది చాలా investigation endeavors, we try to put you that we will be at the cell phones recovery. We central equipment identify మేము 3-4 methods లో వీటిని రికవరీ చేయడం జరిగింది. Sometimes we call the person who's using it. So ఈ అది కొందరు వాలంటీర్ ఇచ్చారు, నరేష్ సార్ నాకు తెలియదు ఇట్లా ఇచ్చారు. కొందరు మేము వెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది, కొందరు వాళ్ళే పంపించారు మాకు తెలియదు. వరకు 3213 ఫోన్స్ సీజ్ చేశాం. ఇది హైదరాబాద్ కమిషనరేట్ హైయెస్ట్ ఉంది. అది దాంతోపాటు will continue our efforts to trace out the phones profiles. So అందుకోసమే ఇది మేము చాలా ఫోకస్గా ఉన్నాం. ఇందులో ఇప్పటివరకు అయిన 591 ఫోన్స్లో ఎల్బీ నగర్ నుంచి 339 ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఎగ్జిబిషన్లో మీకు ఇచ్చే దాంట్లో ఉన్నాయి. ఇందులో 54 ఈ ఎఫర్ట్స్ చేసినటువంటి డీసీపీ క్రైమ్స్ అండ్ టీమ్ని అభినందిస్తున్నాను. ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేయమని కోరుతున్నాను.
Narender, అక్కడ నరేందర్.
అంటే ప్రతిసారి 3 అంటే 3:10, 3:15 అవుతుంది, అందుకని కొంచెం లేట్ వస్తుంది.
సార్, ప్రింట్ మీడియా రాలేదు సార్, ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది. వాళ్ళు రానికి 10 నిమిషాలు టైం పడుతుంది.
వాళ్ళు వస్తే నేను గుర్తుపట్టలేను మీకు.
అందుకనే నేను గ్రూప్లో కూడా ఒక ఫోటో పెట్టేసిన, ప్రెస్ మీట్ రెడీ అవుతుందని.
కొత్త సిమ్ వేస్తా సార్, సిమ్ చేంజ్ చేస్తా అనుకుంటాడు.
వాళ్ళు ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతారు. అందుకోసమనే మా క్రైమ్స్ ఆఫీసర్స్ అంతా ఈ సెల్ ఫోన్ పోయిన వాళ్ళకు మళ్ళీ రిస్టోర్ చేయాలి. If you give a cell phone which is you lost and you buy a much better cell phone and give it to your son or daughter or friend, it will not give you much happiness to them. But if you replace, I mean, if you give the same phone which you has lost maybe months ago or maybe yesterday or something, అది చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. So to get that connectivity from the police side, from a crime investigation endeavours, we try to put you that we will be at the service all the times. In this, we have got 591 cell phones recovery. We Central Equipment Identification Register, CEIR. This portal is there. This portal, once ఎవరైనా సెల్ ఫోన్ పోయినప్పుడు ఇందులో మీరు మీ విత్ your IMA నెంబర్తో ఇచ్చినప్పుడు దాన్ని ఫాలో అప్ యాక్షన్లో మనం కనుక్కుంటాం. Sometimes you may not have that, but where this portal can identify, if you give the number also, this phone can be track down. అలా చేసి ఇప్పుడు ఐడెంటిఫై అయిన తర్వాత మనము 3-4 మెథడ్స్లో వీటిని రికవరీ చేయడం జరిగింది. Sometimes we call the person who's using it. So he is also innocent victim. It's not that he has mean stolen your phone, but ఆయన కూడా ఎవరి దగ్గరైనా కొనుక్కున్నారు. అది కొందరు వాలంటీర్గా ఇచ్చారు, అరే సార్ నాకు తెలియదు ఇట్లా అని ఇచ్చారు. కొందరు మేము వెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది. కొందరు వాళ్ళే పంపించారు, మాకు తెలియకుండా మేము కొన్నామని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ని ఎవరికి ఇచ్చి పంపించారు. సో ఇట్లా మొత్తము మనము ఇప్పటి వరకు 3213 ఫోన్స్ను సీజ్ చేశాం. ఇది హైదరాబాద్ కమిషనరేట్ హైయెస్ట్ ఉంది, ఫాలోడ్ బై హైదరాబాద్, రాచకొండ కమిషనరేట్ ఉంది. నెంబర్ ఆఫ్ ఫోన్స్ దీన్ని రికవర్ చేసిన దాంట్లో ఈ ప్రస్తుతంకు ఒక 50 మంది విక్టిమ్స్ లాస్ the phones వాళ్ళు ఇక్కడ వచ్చారు. వాళ్ళకు వాళ్ళ ఫోన్స్ ఇవ్వడం జరుగుద్ది. అది దాంతోపాటు will continue our efforts to trace out the phones. దీంట్లో చాలా ఇష్యూస్ కూడా ఉన్నాయి. Not only just using a phone or something, maybe some people may try to use for different purposes which may be against the interest of the community, interest of the law and order profiles. So అందుకోసమే ఇది మేము చాలా ఫోకస్గా ఉన్నాం. సో అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఇట్లా ఏమైనా ఉంటే మాకు కమ్యూనికేట్ చేయండి. మేము తప్పకుండా మీ ఫోన్స్ రికవర్ చేస్తాం. ఇందులో ఇప్పటివరకు అయిన 591 ఫోన్స్లో ఎల్బీ నగర్ నుంచి 339, భువనగిరి నుంచి 149, మల్కాజ్గిరి నుంచి 103 ఫోన్స్ను ఇప్పుడు ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఎగ్జిబిషన్లో మీకు ఇచ్చే దాంట్లో ఉన్నాయి. దీనిలో 50 ఫోన్స్ వాళ్ళ ఓనర్స్ ఇక్కడ ఉన్నారు, వాళ్ళకి ఇవ్వడం జరుగుద్ది. ఈ ఎఫర్ట్ చేసినటువంటి DCP crimes and his టీమ్ని అభినందిస్తున్నాను. ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేయమని కోరుతున్నాను.
So good afternoon all. Good afternoon, sir.